చాణక్య నీతి సూత్రాలు మరియు వాక్యాలు వ్యక్తిగత, సామాజిక, రాజకీయ జీవితంలో విజయానికి, ఆనందానికి మార్గనిర్దేశం చేస్తాయి. ఆయన బోధనలు నేటికి ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఐదు ముఖ్యమైన చాణక్య నీతి సూత్రాలు వాటి అర్థాలతో.
ఉద్యమేన హి సిద్ధ్యంతే కార్యాణి న మనోరథైః.
అర్థం: కేవలం కోరికలతో లేదా మనసులో అనుకోవడంతో పనులు జరగవు. కఠోర ప్రయత్నం మరియు శ్రమ ద్వారా మాత్రమే పనులు లేదా లక్ష్యాలు సాధించబడతాయి.
తన ప్రజల ఆనందంలో అతని ఆనందం ఉంది. వారి సంక్షేమంలో అతని సంక్షేమం ఉంది.
అర్థం: ఒక నాయకుడికి లేదా పరిపాలకుడికి తన ప్రజల శ్రేయస్సే పరమావధి కావాలి. ప్రజల సంతోషం, సంక్షేమంపైనే అతని విజయం ఆధారపడి ఉంటుంది.
దుర్జనస్య చ సర్పస్య వరం సర్పో న దుర్జనః సర్పో దంశతి కాలే తు దుర్జనస్తు పదే పదే.
అర్థం: దుర్జనుడి చెడ్డ వ్యక్తి మరియు సర్పము పాము విషయంలో దుర్జనుడి కంటే పాము నయ్యం. ఎందుకంటే పాము ఎప్పుడో ఒక్కసారి మాత్రమే కాటు వీస్తోంది. కాని దుర్జనుడు అడుగడుగునా హాని చేస్తాడు.
ఆచారः కులమాఖ్యాతి దేశమాఖ్యాతి భాషణం సంభ్రమः స్నేహమాఖ్యాతి వపురాఖ్యాతి భోజనం.
అర్థం: ఒక వ్యక్తి నడవడిక అతని కుటుంబ నేపథ్యాన్ని తెలియజేస్తుంది. భాష అతని దేశం లేదా ప్రాంతాన్ని తెలియజేస్తుంది. మర్యాదపూర్వకమైన స్వాగతం, సంభ్రమ అతని స్నేహాన్ని తెలియజేస్తుంది. శరీరం లేదా వపు అతను తీసుకునే ఆహారాన్ని తెలియజేస్తుంది.
మూర్ఖశిష్యోపదేశేన దుష్టస్త్రీభరణేన చ దుఃఖితైః సంప్రయోగేన పండితోప్యవసీదతి.
అర్థం: మూర్ఖుడైన శిష్యునికి బోధించడం, దుష్టస్వభావం కలిగిన స్త్రీని పోషించడం మరియు ఎప్పుడూ దుఃఖంలో మునిగి ఉండేవారితో సహవాసం చేయడం వల్ల పండితుడు కూడా నాశనమవుతాడు.
chankya niti సూత్రాలు జీవితంలోని ప్రతి దశలోనూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, సమస్యలను అధిగమించడానికి మరియు విజయవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడతాయి.
మరిన్ని మంచి వీడియోలు, మరింత సమాచారం మీకు అందించడానికి మీ నుండి ఒక లైకు, ఒక సబ్స్క్రైబు, ఒక షేరు ఆశిస్తున్నాను. Thank you.